శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. వేదాలు 4 అని మీలో చాలామందికి తెలుసు. కానీ ఒకప్పుడు ఈ 4 వేదాలు ఒకటిగానే ఉండేవి. దానికి ఉన్న పేరే వేదం. అసలు వేదం అంటే ఏంటో తెలుసా? వేదం అంటే తెలుసుకోవడం. వేదంలో ఉన్న ప్రతిదీ ఎన్నో సంవత్సరాలు రీసెర్చ్ చేసి మన పూర్వీకులు మనకు అందించారు. వ్యాస మహర్షి కాలంలో ఈ వేదం అందరికీ అర్థం కాకపోవడంతో వేదాన్ని 4 భాగాలుగా విభజించారు. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. కొంతకాలానికి అవి కూడా అర్థం కాకపోవడంతో, నేర్చుకోవడానికి సమయం సరిపోకపోవడంతో వేదంలో చాలా ముఖ్యమైనవి అందరికీ ఈజీగా అర్థం కావడం కోసం, అలాగే ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవడానికి ఆసక్తికరమైన మరియు భక్తికరమైన విధాలుగా మార్చారు. అవే పురాణాలు. అందరూ చేసే తప్పు ఏంటి అంటే ఈ కథలు విని వాస్తవంగా ఇలా జరగడం అసంభవం అని, వేదమే అవాస్తవం అని అపార్థం చేసుకుంటున్నారు. వాటిలో ఉన్న అంతరార్థాన్ని అర్థం చేసుకోకపోవడంతో నమ్మిన వాళ్లకు దేవుళ్ళుగాను, నమ్మని వారికి అవి కేవలం కల్పిత కథలుగానే కనిపిస్తున్నాయి.
అందువల్ల
అందులోని దేవుళ్లను కూడా కల్పితంగానే చూస్తున్నారు. ఈ కారణంతో కనీసం దేవుడంటే అర్థం తెలియని వాళ్ళు కూడా కొత్త దేవుళ్లను సృష్టిస్తున్నారు.
ఇక ఈరోజు మనం
దేవుళ్ళ సృష్టి ఎలా మొదలైందో తెలుసుకుందాం. బ్రహ్మసూత్రం ఉన్న ఈ శివలింగాన్ని అందరూ చూసే ఉండి ఉంటారు.
కానీ దీని అర్థం చాలా మందికి తెలియదు. కాస్త ఆలోచిస్తే ఇది చాలా సులువు.
శివలింగంపై
శివలింగంపై బ్రహ్మసూత్రం ఉందంటే బ్రహ్మకి ఫార్ములా ఈ శివలింగం అనే అర్థం. మరి బ్రహ్మ అంటే ఏమిటి?
బ్రహ్మ అంటే సృష్టి లేదా పదార్థం అని అర్థం.
అర్థం
అంటే సృష్టికి ఫార్ములా ఈ శివలింగం అని అర్థం. మరి ఈ శివలింగంలో సృష్టి రహస్యం ఎలా దాగి ఉంది? అందుకు ఫస్ట్ మనం లింగం అంటే ఏంటో తెలుసుకుంటే సమాధానం దొరుకుతుంది.
అంది
లింగంలో లిం అంటే లయం అవడం, గమ్ అంటే రావడం. ఎందులోంచి సమస్త విశ్వం మళ్ళీ మళ్ళీ ఉద్భవిస్తుందో, తిరిగి ఎందులో లయం అవుతుందో అదే లింగం. ఈ లింగం ఒక సమయంలో ఉద్భవించింది కాదు, ఎప్పుడూ ఉన్నదే.
ఈ
ఇదే శాశ్వతమైన లింగం గురించి వేదంలో ఉన్న వివరణ ఇదేం కాలేదు కదా.
బ్రహ్మం దే
ఇంకా ఈజీగా మన భాషలో చెప్తాను చూడండి.
శివండి
శివపురాణంలో బ్రహ్మ విష్ణువులు ఇద్దరు ఎవరు ముందు పుట్టారు అనే విషయముపై గొడవ పడుతూ ఉండగా సడన్ గా వాళ్ళిద్దరి మధ్యలో శివుడు లింగ రూపంలో ఉద్భవించి ఎవరైతే ఈ లింగం యొక్క ఆది గాని అంతం గాని తెలుసుకుంటారో వాళ్ళే ముందు పుట్టినట్టు అని చెప్తాడు.
చి వారో
ఎన్నో సంవత్సరాలు ప్రయత్నాలు చేస్తారు, కానీ ఇద్దరూ తెలుసుకోలేక వెనక్కి వచ్చేస్తారు. ఇది అందరికీ తెలిసిన కథే. కానీ ఈ కథ యొక్క అంతరార్థం ఏంటి? మధ్యలో వచ్చిన ఆ లింగం యొక్క అర్థం ఏంటి? ఈ కథ ద్వారా వ్యాస మహర్షి ఏం చెప్పాలి అనుకుంటున్నాడు? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ కథ ద్వారా వాళ్ళు ఏం చెప్పాలి అనుకున్నారో ఈజీగా చెప్పబోతున్నాను.
ఈ కథలో
ఇద్దరు గొప్ప సైంటిస్టుల చర్చ గొడవగా మారింది. బ్రహ్మ అనే ఒక ఏజ్డ్ సైంటిస్ట్ పదార్థం మీద పరిశోధన చేసి అన్ని జీవరాశులు పుట్టడానికి కారణం పదార్థం, పరమాణు అనే పదార్థం నుంచి అన్నీ పుట్టాయని తెలుసుకున్నాడు.
మీ
ఫర్ ఎగ్జాంపుల్, భూమి అనే పదార్థం నుంచి జంతువులు, చెట్లు, మనుషులు, రకరకాల జీవరాశులు వచ్చిన విషయాన్ని అందరికీ తెలియజేయడంతో పదార్థానికి బ్రహ్మ అని పేరు పెట్టారు.
అటు
ఇంకొక సైంటిస్ట్ విష్ణువు. ఇతను స్పేస్ మీద రీసెర్చ్ చేసి స్పేస్ అనేది విశ్వం అంతా వ్యాపించి ఉంది, వ్యాపిస్తూనే ఉంటుంది అని కనిపెట్టాడు.
సి
ఒకరోజు బ్రహ్మ
విష్ణువు దగ్గరకు వచ్చి ముందు పుట్టింది పదార్థం, మ్యాటర్ అని చెప్పాడు. కాదు, ఈ విశ్వంలో ముందు అంతరిక్షం, స్పేస్ పుట్టింది అని చెప్పాడు. కానీ బ్రహ్మ ఒప్పుకోలేదు.
ఇది
కాస్త గొడవగా మారింది. కరెక్ట్గా అదే సమయంలో శివుడు అనే మరో సైంటిస్ట్ వచ్చి మీ గొడవకి పరిష్కారం నా దగ్గర ఒకటి ఉంది.
దాని ఆది గాని అంతం గాని మీలో ఎవరు తెలుసుకుంటారో వాళ్ళే గెలిచినట్టు. ఇద్దరూ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి దేని యొక్క ఆది అంతం తెలుసుకోవాలో చెప్పండి అని.
శివుణ్ణి అడిగారు, అప్పుడు శివుడు చాలా సింపుల్గా కాలాన్ని అని అంటాడు. అంటే ఇప్పుడు అర్థమైందా లింగం అంటే ఏంటో?
టైం
ఇంకోసారి చెప్తా వినండి.
ఎందులోంచి సమస్త విశ్వం ఉద్భవిస్తుందో తిరిగి ఎందులో లయమవుతుందో అదే లింగం,
అంటే కాలం. సో కాలం నుంచి విశ్వం మళ్ళీ మళ్ళీ పుడుతుంది, కాలంలోనే కలిసిపోతుంది. ఇది దీని అర్థం. ఇదే వేదం.
ఇంకా ఏం చెప్పారు అంటే ఈ లింగం ఒక సమయంలో ఉద్భవించింది కాదు, ఎల్లప్పుడూ ఉన్నదే. అంతే కదా, కాలం కాలంలోంచి పుట్టదు కాబట్టి కాలం ఎల్లప్పుడూ ఉన్నదే. సో ఇప్పుడు లింగం అంటే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ కథలో శివుడు లింగం యొక్క ఆది అంతం తెలుసుకోమన్నాడు. అంటే కాలం ఎక్కడ మొదలైందో ఎక్కడ అంతమైందో తెలుసుకోమని చెప్పాడు.
బ్రహ్మ అయినా సరే ఛాలెంజ్లో గెలవాలని సంవత్సరాలు సంవత్సరాలు దాని మీద రీసెర్చ్ చేశారు.
బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ షాక్ అయ్యారు. చివరికి బ్రహ్మకు అర్థమైంది, కాలాన్ని పట్టుకోవడానికి ముందుకు వెళ్లే కొద్దీ అది ఇంకా ముందుకు వెళ్తుంది అని.
అలాగే విష్ణు
విష్ణువుకు కూడా అర్థమైంది, కాలం మొదలు పట్టుకోవడానికి కాలంలో వెనక్కి వెళ్లే కొద్దీ అది ఇంకా వెనక్కి ఉంటుంది అని. లైక్ నెంబర్స్ 0 నుంచి మొదలు పెడితే +1 2 3, ఇంకొకరు -1 -2 -3 వైపు వెళ్ళారు. కానీ అవి ఇన్ఫినిటీ, ఎప్పటికీ చేరుకోలేరు కదా.
బ్రహ్మ అంటే
మ్యాటర్, పదార్థం అంటే పరమాణువులతో మొదలయ్యి కొండలు, గుట్టలు, నక్షత్రాలు చాలా వస్తాయి.
ఇలా
విష్ణు అంటే స్పేస్, అంతరిక్షం. ఈ విశ్వం అంతటా విస్తరించి ఉన్నదానికి ఏదైనా పుట్టాలి అంటే దానికి సరిపడా స్పేస్ ఉండాలి.
నిజాది
అసలు స్పేస్ ఉంటేనే ఏదైనా ఉంటుంది.
కాబట్టి
ఇక్కడ విష్ణువే ముందు పుట్టాడు, I mean space. విష్ణువు నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు అని పురాణాలలో ఉంది. దాని అర్థం స్పేస్ మధ్యలో పదార్థం పుట్టింది అని.
స్పేస్
స్పేస్ పుట్టాలి అన్నా ఇంకా లేదా ఎవరైనా పుట్టాలన్నా దానికి ఒక టైం అంటూ కావాలి కదా. అంటే ఎవరైనా పుడితే ఏ టైంలో పుట్టారు అని అడుగుతాం కదా. ఆ టైంకి పెట్టిన పేరే shiva are Kalabhairava.
Shiva
అనే సైంటిస్ట్ టైంని తెలుసుకున్నారు కాబట్టి shiva అనే పేరు పెట్టారు అని అనుకోవచ్చు.
ఇక్కడ
shiva అన్నా లింగం అన్నా ఒకటే, ఎందుకంటే లింగం రూపంలో వచ్చాడు. లింగం అంటే అర్థం కాలం యొక్క గుర్తు అని.
శివ కాబట్టి ఇప్పుడు
సైంటిఫిక్గా చూస్తే కాలం మరియు అంతరిక్షం ఉంటేనే పదార్థం పుడుతుంది. పదార్థంలోంచి సకల జీవరాశులు అనంత విశ్వం పుడతాయి.
సో
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వాన్ని సృష్టించారు అంటే అర్థం టైం, స్పేస్, మ్యాటర్ ఈ మూడిటి వల్లే సృష్టి జరిగింది అని అర్థం. మన పురాణాల్లో ఇంకొక కథ కూడా ఉంది.
మన
అది ఏంటి అంటే విశ్వం ప్రారంభానికి ముందు ఒంటరిగా ఆదిశక్తి ఉంటుంది.
తనకు
ఒక తోడు కావాలని భావించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించి తనను పెళ్లి చేసుకోమని కోరుతుంది.
అంది
అందుకు బ్రహ్మ విష్ణువులు నిరాకరిస్తారు.
కానీ శివుడు ఒక నిబంధన మీద ఒప్పుకుంటాడు. కళ్యాణం కాగానే ఆదిశక్తి యొక్క మూడవ కన్ను తీసుకుని వెంటనే ఆ కన్ను యొక్క శక్తితో ఆదిశక్తిని అంతం చేస్తారు. ఈ కథ యొక్క అంతరార్థం ఏంటి అంటే ఆదిశక్తిలో శక్తి విపరీతంగా పెరిగి తనలో నుంచి మూడు శక్తులు బయటకు వచ్చాయి.
ఈ అంటే
అవే టైం, స్పేస్, మ్యాటర్. వీటిలో టైం ఆదిశక్తి యొక్క శక్తిని తనలోనికి మొత్తాన్ని లాగేసుకుంటుంది. కళ్యాణం అంటే అర్థం ఇదే. విడిగా ఉన్న రెండు శక్తులు ఒకటిగా కలిసిపోవడం.
కాబట్టి
ఇప్పుడు కాలం చాలా శక్తివంతంగా మారింది. విశ్వం మొదలవటానికి కావలసిన శక్తి మరియు కాలం ఒకటిగానే ఉన్నాయి.
దానికి
పెట్టిన పేరే shiva. అందుకే శివుడిని కళ్యాణకారకుడు అంటారు.
ఈ
కథ మొత్తాన్ని ఒక మాటలో చెప్పాలి అన్నా వినాలి అన్నా శ్రీ విష్ణు రూపాయ నమః చూడాలన్నా చూపించాలన్నా ఒకటే ఆకారం, అదే శివలింగం, ఇదే వేదం.
శివాయ
సో బిగ్ బ్యాంగ్కి మించిన ఫార్ములా ఈ ఒక్క శ్లోకంలోని శివలింగ రూపంలోని దాగి ఉన్నాయి. ఇదే సృష్టి రహస్యం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఇది స్కంద పురాణంలో శ్లోకం. దీని అర్థం శివుడి యొక్క రూపం విష్ణువు, విష్ణువు యొక్క రూపం మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే టైం, స్పేస్ ఒకదానిలో ఒకటి ఉంటాయి.
శివుడు.
అవి ఎప్పుడూ విడివిడిగా ఉండవు, కలిసే ఉంటాయి. కాబట్టి వేదాన్ని అర్థం చేసుకుంటే జ్ఞానం, విజ్ఞానం వస్తాయి. అలా కాకుండా కేవలం పురాణాలను మాత్రమే ఫాలో అయితే భక్తి వస్తుంది, కానీ తేడా వస్తే యుద్ధాలు జరుగుతాయి.
ఇతర మతాల
జోక్యంతో ఏదో ఒక రోజు పురాణాలలో ఉండే దేవుళ్ళ మీద నమ్మకం పోతుంది. ఇప్పటికి మనం తెలుసుకుంది ఈ అనంత జ్ఞానంలో క్షణం మాత్రమే.
ఉంది.
కానీ ఇప్పుడు మీలో చాలా డౌట్స్ వచ్చే ఉంటాయి. గుడికి వెళ్ళి పూజ చేస్తే మంచి జరుగుతుందని, దేవుళ్ళ నామస్మరణ చేస్తే పుణ్యం వస్తుందని, దేవుడి మంత్రాలు జపిస్తే కోరికలు తీరుతాయని, శక్తులు వస్తాయని, యజ్ఞాలు చేస్తే వర్షాలు కురుస్తాయని, హోమాలు చేస్తే ప్రమాదాలు తప్పుతాయని చెప్పారు కదా.
అలాగే
అది కూడా కేవలం దానిలో ఉన్న జ్ఞానం తెలుసుకోవడానికే.
ఇలా
ఇలా రకరకాల డౌట్స్ మీలో స్టార్ట్ అయ్యాయి కదా. మంత్రాలు, యజ్ఞాలు, దైవనామ స్మరణలు చేయడం వల్ల ఖచ్చితంగా శక్తి వస్తుంది. అదేంటండి, ఈ విశ్వంలో ఉన్న టైం, స్పేస్, ఎనర్జీ, స్టార్స్ లాంటి వాటికి పేర్లు పెట్టుకొని దేవుళ్ళుగా చూస్తున్నాం అన్నారు కదా. మరి వాటికి బ్రెయిన్ అవి ఉండవు కదా, మనలా ఆలోచించవు కదా. కాబట్టి వాటి నామస్మరణ చేయడం వల్ల, ధ్యానించడం వల్ల మన మాటలు వాటికి వినపడవు.
మనకు
అవి పవర్స్ ఎలా ఇస్తాయి అనుకుంటున్నారా? దానికి పక్కా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. మన పూర్వీకులు అపార మేధావులు, మైండ్ బ్లోయింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. అవి తెలుసుకుంటే నిజంగా మన మైండ్లో ఉన్న అన్ని బ్లాక్స్ క్లియర్ అవుతాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.